శ్రీ గురుభ్యో నమః. పౌర్ణమి తిథిలో పాటించవలసిన విధి విధానాలు మరియు పూజా విధానం. ఈ చైత్రమాసంలో వచ్చిన పౌర్ణమికి గొప్ప విశిష్టత ఉంది. ఎందుకంటే ఈ క్రోధీనామ సంవత్సరంలో మొదటి పౌర్ణమి కాబట్టి, అది కూడా మంగళవారంతో కలిసి వచ్చింది కాబట్టి ఈ పౌర్ణమి చాలా విశిష్టమైనది. ఈ పౌర్ణమి రోజు సూర్యోదయానికి ముందే నిద్రలేచి ఇల్లంతా గుప్పెడు ఉప్పు వేసి, నీళ్ళల్లో గుప్పెడు ఉప్పు వేసి ఇల్లంతా శుభ్రం చేసుకోవాలి. ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ వెళ్ళిపోతుంది. అలాగే గుమ్మానికి కుడి ప్రక్కన ఈశాన్య మూలలో చిన్న ముగ్గు వేసి అందులో ఒక రాగి చెంబుని నీళ్లతో ఉంచి దాంట్లో ఒక రూపాయి బిళ్ళ, కొన్ని అక్షితలు, కొంచెం పసుపు కుంకుమ, ఒక పువ్వు వేసి అక్కడ పెట్టుకోవాలి. ఇది ఇలా పెట్టడం ద్వారా దేవతలను ఆకర్షించి మన ఇంటికి దేవతలు వస్తారు. ఈ చైత్ర పౌర్ణమి రోజు మనము అమ్మవారిని, ఆ లలితా పరమేశ్వరిని ఆరాధించడం వలన మనకు అన్ని శుభాలే కలుగుతాయి. ఈ చైత్ర పౌర్ణమి రోజు మంగళవారం కలిసి వచ్చింది కాబట్టి అమ్మవారిని ఆరాధించి లలితా సహస్రనామం పఠించడం వలన మన ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ ఏదైనా ఉంటే వెళ్ళిపోతుంది. అంతేకాకుండా మన ఒంట్లో ఏవైనా రోగాలు ఉన్నా కూడా నయమవుతాయి. ఈ చైత్ర పౌర్ణమి రోజు మంగళవారంతో కలిసి వచ్చింది కాబట్టి ఇది హనుమజ్జయంతి. ఈ చైత్ర పౌర్ణమి రోజు హనుమజ్జయంతి కూడా కలిసి వచ్చినందున మంగళవారం కాబట్టి హనుమంతునికి మంగళవారం చాలా ఇష్టం కాబట్టి తమలపాకులతో పూజ చేయించుకోవడం వలన మనకు శని బాధలు, శని దోషాలు తొలగిపోతాయి. మరియు మీ ఒంట్లో ఏదైనా నెగిటివ్ ఎనర్జీ ఉంటే అది కూడా తొలగిపోతుంది. ఈ చైత్ర పౌర్ణమి మంగళవారంతో కలిసి వచ్చినందువలన ఆ రోజు సుబ్రహ్మణ్య స్వామిని ఆరాధించడం వలన మనకు ఉన్న అప్పుల బాధలు తొలగిపోయి రుణ విముక్తులవుతారు. మరియు ఇంట్లో ఏదై ఎవరికైనా వివాహం ఆలస్యం అవుతుంటే ఈ చైత్ర పౌర్ణమి రోజు సుబ్రహ్మణ్య స్వామిని ఆరాధించడం వలన త్వరగా వివాహ జరగడానికి వీలవుతుంది. మరియు ఏమన్నా కుజదోషాలు ఉన్నా కూడా అవి కూడా తొలగిపోతాయి. ఈ చైత్ర పౌర్ణమి రోజు సాయంత్రం చంద్రోదయం అయిన తర్వాత ఆరు బయట కూర్చుని లలితా సహస్రనామాన్ని చంద్రుణ్ణి చూస్తూ పఠిస్తే, ఒకవేళ వీలు కాని పక్షంలో బాల్కనీలోనైనా కూర్చుని చంద్రుణ్ణి చూస్తూ లలితా సహస్రనామాన్ని పఠిస్తే మనకున్న సమస్యలు, చికాకులు, ఏమైనా గొడవలు ఉన్నా కూడా మన ఇంట్లో అన్నీ తొలగిపోతాయి. ఈ చైత్ర పౌర్ణమి రోజు మనము ఆవు పిడకలతో కొంచెం కర్పూరం వేసి వెలిగించి ఇల్లంతా పొగపట్టడం ద్వారా మన ఇంట్లో ఉన్న ఏదైనా నెగిటివ్ ఎనర్జీ, మనకున్న సమస్యలు, ఆరోగ్య సమస్యలు అన్నీ తొలగిపోతాయి. చాలా ప్రశాంతంగా. మా video కనుక నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి.